ఇక modi యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్లు రెండు కోట్లు. ప్రధానమంత్రి modi పర్సనల్ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్ల సంఖ్య మంగళవారం రెండు కోట్లు దాటింది. దీంతో ప్రపంచ దేశాల అధినేతలు అత్యధిక సబ్స్క్రైబర్లు ఉన్న లీడర్గా modi నిలిచారు. మీకు తెలుసా, ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రపంచ దేశాలను, ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలను ఏలుతున్నటువంటి వాళ్ళు అధ్యక్షులు కావచ్చు, ప్రైమ్ మినిస్టర్లు కావచ్చు, ప్రెసిడెంట్లు కావచ్చు, ఎవరన్నా కావచ్చు, రెండు కోట్ల మంది సబ్స్క్రైబర్లు ఉన్నటువంటి ఏకైక prime minister narendra modi. మీరు అంతేందుకు, అమెరికా ప్రెసిడెంట్ ఉన్నాడుగా జో బైడెన్, ఎంతమంది సబ్స్క్రైబర్లు ఉన్నారు తెలుసా? పట్టుమని పది లక్షల మంది సబ్స్క్రైబర్లు కూడా. కానీ ప్రధాని narendra modi సబ్స్క్రైబర్ల సంఖ్య రెండు కోట్ల మంది, అంటే ఇరవై మిలియన్ల మంది. ఎక్కడ వెళ్ళిపోయింది చూడు. ప్రధాని నరేంద్ర మోడీకి అసలు యూట్యూబ్లో ఉన్నటువంటి సబ్స్క్రైబర్ల సంఖ్య రెండు కోట్లు అంటే నాకు తెలిసి మీడియా సంస్థలు కూడా, పెద్ద పెద్ద మీడియా సంస్థలు కూడా అంతమంది సబ్స్క్రైబర్లు లేరు. కానీ ప్రధాని నరేంద్ర మోడీకి ఉన్నటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ కావచ్చు, లేదంటే ఆయన యొక్క ఆ చతురత, రాజకీయ అనుభవం కావచ్చు, ప్రపంచ దేశాలలో అనేక మంది చూడడానికి ప్రయత్నిస్తున్నారు అనడంలో ఎట్లాంటి సందేహం లేదు. రెండు కోట్ల మంది సబ్స్క్రైబర్లు అంటే మామూలు విషయం కాదు అది.